నమస్కారం అన్న.
నమస్కారం.
అన్నా చెప్పండి అన్న, జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది? ముఖ్యంగా మీ చేనేత వాళ్ళకి ఎలా చేస్తున్నారన్న జగన్ గారు?
బాగానే చేస్తున్నాడు.
ఏమన్నా వస్తున్నాయన్న పథకాలు మీకు సంబంధించి?
ఇబ్బంది మాకైతే 5 సార్లు మగ్గాల డబ్బులు పడ్డాయి.
మగ్గా డబ్బులు పడ్డాయి. ఎంత పడుతున్నాయన్న?
24,000 పడుతుంది.
24,000 పడుతున్నాయి. ఓకే. గతంలో ఎవరన్నా అంటే మిమ్మల్ని పట్టించుకున్న దాఖలాలు ఉన్నాయా? గత సీఎంలు ఎవరైనా సరే?
ఏ ఏం లేదు సార్. ఏం మాకైతే అంతకుముందు అయితే ఒకసారేమో మగ్గాల డబ్బులు వేశారు.
ఆ, ఆ.
కానీ మా ఇంట్లో అప్పుడు 3 ఉంటే మాకు 2 ఇచ్చాడు.
మైక్ దగ్గర పెట్టుకోండి. ఓకే.
అప్పుడు అది
సో ఇప్పుడు బాగుంది మీ మగ్గాలు వేసే వాళ్ళందరికీ.
ఇప్పుడు బాగుంది. మా అమ్మకి 18,000 వస్తుంది.
ఓకే. ఆ.
మాకు వచ్చి 5 సార్లు మగ్గాల డబ్బులు వేశారు.
సో ఉపయోగపడుతుందా అన్న? ఇప్పుడు మీరు ఇట్లా ఈ మగ్గం చేసుకుంటున్నారు, మీకు మీ తరపున జగన్ గారి తరపున మీకు పడుతున్నాయి. సో ఎలా అనిపిస్తుంది మరి?
మేమైతే అప్పులన్నీ కట్టేసుకున్నాము.
అప్పులన్నీ కట్టేసుకుంటున్నారు. ఆ, ఆ, ఆ.
ఏం లేవు ఇప్పుడు, అప్పులైతే ఏం లేవు.
సో ఒకవేళ జగన్ గారు రాకుండా మీరు ఇదే పని చేసుకోవాల్సి వస్తే ఎలా ఉండేదన్న?
ఇప్పుడు అప్పుడు చాలా ఇబ్బంది పడి ఉంటాం.
ఆ,
మేము ఇల్లు కట్టాము, అదే అప్పులు అయిపోయి ఈయన వచ్చిన పాట కొద్దిగా అప్పులన్నీ తీర్చి
ఉమ్, ఉమ్. కొంచెం సపోర్ట్గా ఉంది మీకు గవర్నమెంట్ వల్ల.
అదే.
అయితే మరి ఆయన తిడుతున్నారు కదన్న, రౌడీయిజం చేస్తున్నాడు, గూండాయిజం చేస్తున్నాడు, అసలు బాగా చేయట్లేదు ప్రభుత్వ పాలన అని చెప్పేసి అని అంటున్నారు.
అవి టీడీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, అవి మనమైతే ఏం అనలే.
ఆ, ఓకే.
అది
సో గెలిపించుకుంటారా మరి జగన్ గారిని? ఆ?
అడిగిపోతాం గెలిపించుకోకుండా.
గెలిపించుకుంటారు. నమస్కారం అండి, మీ పేరండి?
శారదమ్మ.
శారదమ్మ గారు. ఏం చేస్తుంటారండి మీరు?
అదే ఇంట్లో పని చేసుకుంటా, మగ్గం పని చేసుకుంటా.
మగ్గం చేసుకుంటారు. సో పడ్డాయండి మరి చేనేతకి సపోర్ట్ చేస్తున్నారు అని అంటున్నారు జగన్ గారు, ఏ విధంగా ఉన్నారు మీకు సపోర్టు?
పడ్డాయి. మాకన్నీ పడ్డాయి.
ఆ, ఆ,
18,000 పడ్డది. ఈ మగ్గానికి 24,000 పడ్డది.
ఆ.
నాకేమో ఇబ్బందిలే.
ఓకే. సో మరి జగన్ గారు బాగా చేయట్లేదు అంటున్నారు కదా, వాళ్ళందరికీ ఏం చెప్తారు?
మాకు పడ్డాయి కదా, అడిగితే మేము చెప్తున్నాం కదా.
సో మీకైతే సపోర్ట్ బాగానే ఉంది. మీ విలేజ్లో రోడ్లు ఇవన్నీ బాగున్నాయండి?
మాకేమో ఈ ఇబ్బంది.
వాటర్ సమస్య ఏం లేదు కదండి మీకు?
మోటర్ అంటే అప్పుడప్పుడు ట్రబుల్ ఇస్తుంది మోటరు.
అప్పుడప్పుడు. ఓకే.
అది మేము చేసుకుంటాం.
సో ఇప్పుడు మరి చంద్రబాబు గారు అంటున్నారు, నేను ఇంకా బాగా చేస్తా, నేను ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తా, నన్ను గెలిపియండి అని అడుగుతున్నారండి. మరి మీకు ఎవరున్నారు?
మేము ఎప్పుడు ఆయనకి వేసిందిలే, మేము వేసింది ఈయనకే.
ఆ, ఉమ్,
వాళ్ళ ఆయన ఉన్నప్పుడు ఆయనకే, ఇప్పుడు ఆయనకే.
ఉమ్, ఓకే.
మేము ఎప్పుడు ఆయనకి వేసిందిలే.
ఆ.
అంతే
సో గెలిపించుకుంటారు, మళ్ళీ జగన్ గారే కావాలనుకుంటున్నారు.
ఉంది.
నమస్కారం అండి, మీ పేరండి?
వసుంధరమ్మ, పాలూరు వసుంధరమ్మ.
పాలరమ్మ వసుంధర గారు, ఎలా ఉందండి ప్రభుత్వం?
బాగుంది నాయన, బాగలే నాకు.
ఆ, ఓకే ఓకే. జగన్ గారు వచ్చిన తర్వాత మీకు ఏమైనా వస్తున్నాయా పథకాలు? ఏమేమి వస్తున్నాయండి?
నాకు 18,000 వస్తున్నాయి.
18,000 వస్తున్నాయి. ఉపయోగపడుతున్నాయండి మరి మీకు? ఇప్పుడు ఒంట్లో బాగట్లేదు అంటున్నారు, మీకు చూపించుకోవడానికైనా ఉంటుందా లేదంటే?
పింఛను వస్తుంది.
ఆ!
మగ్గానికి వచ్చింది.
హ్మ్. మగ్గానికి కూడా వస్తున్నాయి.
ఈ సూర్యాల 18,000 అన్నీ వచ్చాయి.
హ్మ్. ఓకే. సో, మరి జగన్ గారు అసలు ప్రభుత్వం మంచిగా లేదు. ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు, సైకో అని అంటున్నారు గదా! మీకెప్పుడన్నా అలా జరిగిందా?
అదేం లేదు, బాగుంది మాకు.
ఆ! ప్రభుత్వం అంతా బానే ఉంది. సో, గెలిపించుకుంటారా మరి నెక్స్ట్ జగన్ గారిని?
గెలిపించుకుంటాం.
ఆ! ఇంతకుముందు ఏ సీఎం అన్నా పట్టించుకున్నారా అండి మిమ్మల్ని? చేనేత గాని ఇట్లా డబ్బులిచ్చి ఏదన్నా ఎవరన్నా ఆదుకున్నారా ఈ విధంగా?
ఆదుకున్నారంటే అప్పుడు మగ్గానికి కొద్దిగా ఇచ్చేవాళ్ళు. ఈ 18,000 అవన్నీ ఇవ్వలేదు.
హ్మ్.
పింఛను కూడా కొద్దిగా కదా.
మగ్గానికి ఎంత ఇచ్చేవాళ్ళండి అప్పుడు?
అప్పుడు ఏదో 11,500 ఇచ్చారు ఒకసారి.
హ్మ్. మరిప్పుడు 24,000 ఇస్తున్నారు గదండీ! సో, ఉపయోగపడుతుందా మీకు మంచిగా చేసుకోవడానికి గాని?
ఇస్తున్నారు. సరేనాయన.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎలా ఉందండి ప్రభుత్వం?
చాలా బాగా చేస్తున్నారండి.
హ్మ్. ఏమేమి అందాయండి మీకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
మాకు మగ్గం నేస్తామండి, చేనేత.
మగ్గం వేస్తున్నారు. ఓకే.
దానికి రైతన్న నేస్తం, నేతన్న నేస్తం డబ్బులు వచ్చాయండి.
హ్మ్. ఆ! ఆ!
అన్ని దఫాలు ఇచ్చారు.
ఓకే. సో హ్మ్.
నాకు 18,000 45 సంవత్సరాలు నిండిన వాళ్ళకి అది 3 సార్లు.
హ్మ్. పడింది.
అంటే అంతకుముందు నాకు వయసు లేదు.
ఓకే.
వయసు వచ్చిన తర్వాత
సో, కరెక్ట్‌గా ఎలిజిబిలిటీ రాంగానే మీకొచ్చేసింది.
వచ్చాయండి.
ఓకే. సో, అంటే ఇంతకుముందు మగ్గం ఇప్పుడు మీరు మగ్గం వేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు గదా! సో, ఒకవేళ మీకు జగన్ గారి నుంచి ఈ సపోర్ట్ రాకపోయుంటే ఎలా ఉండేదండి?
కొంచెం బాధలు, ఇబ్బందులే కదండీ.
ఇయన్నీ లేకపోతే? హ్మ్. సో, ఉపయోగపడుతుందా మరి ఆయన ఇవ్వడం వల్ల?
ఉపయోగపడింది.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే, ఈయన ఇట్లా పథకాలు ఇచ్చుకుంటూ పోతే రాష్ట్రం ఇంకో బీహార్ అయిపోతుంది. ఇక ఏముండదు, అందరూ అడుక్కోవాలి జగన్ గారు వస్తే అని చెప్పేసి ఆయన అంటున్నారు గదా!
గిట్టని వాళ్ళండి. పథకాలైతే అందరూ తీసుకుంటారు.
హ్మ్.
కావాలని అలాగ చెప్తుంటారు.
హ్మ్. తీసుకున్న వాళ్ళు గూడా మేము అడిగామా పథకాలు అని గూడా అని అంటున్నారు కదా మరి.
ఆ! అలాగే ఆ! అంటారు.
హ్మ్.
ఎందుకనరు మరి.
హ్మ్. ఇప్పుడేమో pawan kalyan గారు, చంద్రబాబు గారు ఇద్దరు కలిసి జగన్ గారిని ఓడిస్తా అంటున్నారు.
మేమైతే వాళ్ళకెయ్యమండి.
ఆ!
మేము మాకు జగనే కావాలి.
హ్మ్. అసలు ఎందుకని అంత అభిమానం?
మేము జగన్ గారికే ఏస్తాం.
జగన్ గారంటే ఎందుకని అంత అభిమానం?
ఫస్ట్ నుంచి మాకు మాకు ఆమె ఇందిరమ్మ గాంధీ, మన
హ్మ్. ఫస్ట్ నుంచి. హ్మ్. ఓకే. సో, అంటే పథకాలు ఇవ్వక ముందు నుంచి ఆయనకి సపోర్ట్ చేస్తూనే ఉన్నారు.
రాజీవ్ గాంధీ గారి కానించి ఇప్పటికైతే నేను ఎవ్వరికీ ఓటు వేయలే.
ఆ! హ్మ్.
మన వీళ్ళకే.
ఓకే. సో, జగన్ గారినే గెలిపించుకుంటారు మళ్ళీ.
ఎంపీటీసీ కాదు, వీళ్ళకి మామూలు ఎంపీ ఎలక్షన్ కానీ ఎవరు నిలబడ్డా వాళ్ళకే వేస్తూ వచ్చాం.
ఆ! ఆ! హ్మ్.
మా ఆయన కానీ నేను కానీ.
హ్మ్.
ఇప్పుడు మా అబ్బాయిలకు కూడా అదే చెప్తున్నాం.
హ్మ్.
ఏమని.
జగన్ గారినే గెలిపించుకోవాలి.
హ్మ్.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ పేరండి?
నాగోల్ నాగరత్నమ్మ.
ఎలా ఉందండి జగన్ గారి ప్రభుత్వం?
బాగుంది.
హ్మ్. ఈ 4 ఏండ్లలో మీకొచ్చినయి ఏమేమి ఇచ్చారు జగన్ గారి తరపున?
మాకు మగ్గాలు వచ్చింది, 18,000 వచ్చింది.
ఆ!
అది.
సో మగ్గం డబ్బులు అంటే ఇంతకుముందు చేనేత వర్గాల వారికి ఎవరన్నా హెల్ప్ చేశారా ఈ విధంగా?
ఎవరు ఇవ్వలే మాకు. ఎవరు ఇలా జగన్ వచ్చినాకే వేసాడు 24,000.
ఓకే. సో మీకు అవసరమా అన్ని డబ్బులు? వాళ్ళకి బాగానే తీసుకుంటున్నారు, బాగానే నేసుకుంటున్నారు, డబ్బులు వస్తున్నాయి వాళ్ళకి అని చెప్పేసి అపోజిషన్ వాళ్ళు అంటున్నారు కదా.
ఎవరు
ఇన్ని డబ్బులు వాళ్ళకి ఎందుకు 24,000 ఇస్తున్నారు, ఉపయోగం లేదు ఏం లేదు అని అంటున్నారు.
ఏం అంటోలే ఎవరు. మా అప్పు చేసిన వాళ్ళు అంటారులే, ఎందుకనరా.
అపోజిషన్ వాళ్ళు అంటున్నారు. సో ఓకే, మరి గెలిపించుకుంటారా జగన్ గారిని?
గెలిపించుకుంటాం.
ఇంకా మంచి చేస్తా అంటున్నాడు కదా చంద్రబాబు.
ఇంకా మంచి చేస్తున్నాను అంటున్నాడు కాబట్టి చేయాలని ఉన్నాం.
అయితే చంద్రబాబు గారు కూడా అంతే అంటున్నారు, నేను ఇంకా డబల్ చేస్తా, జగన్ గారు చేస్తే శ్రీలంక అవుతుంది, నేను ఇంకా మంచిగా చేస్తా అంటున్నారు.
చేసి అయిపోయింది.
సో మీకు ఎవరు బెటర్గా చేశారంటారు ఇద్దరిలో?
మాకు జగనే.
జగన్ గారే చేశారు. నమస్కారం అండి.
నమస్కారమ్మా.
మామగారండి, మీ పేరండి?
పాలూరు విజయమ్మ.
విజయం గారు, జగన్ గారు వచ్చిన తర్వాత ప్రభుత్వం ఎలా ఉందండి? ఇక్కడ మీ విలేజ్లో ఏ విధంగా చేస్తున్నారు?
బాగా బాగా చేశారు. అన్నీ జరిగాయి, అన్నీ వచ్చాయి పథకాలన్నీ కూడాను. ఇబ్బంది ఏం లేదు, బాగా జరిగినాయి.
ఓకే. సో పింఛన్లు ఇప్పుడు జగన్ గారు ఇంటింటికి వచ్చి వాలంటీర్ల ద్వారా ఇస్తున్నాం అంటున్నారు కదండి.
ఇస్తున్నారు, ఇస్తున్నారు, అందుతున్నాయి,
సో మీకు పూర్తి స్థాయిలో అందుతున్నాయా అలా మీ ఊర్లో కానీ అందరికీ?
అందరికీ అందుతున్నాయి,
ఓకే. సో ఇప్పుడు వాలంటీర్లు పింఛన్లు ఒక పార్టీకి సంబంధించి ఇస్తున్నారా, అందరికీ సమానంగా ఇస్తున్నారా?
అందరికీ సమానంగానే ఇస్తున్నారు.
ఓకే. మరి జగన్ గారిని తిడుతున్నారు కదండి చాలామంది ఇప్పుడు.
తిడుతున్నారమ్మా, ఏం చేస్తావు, తిన్నారు అయిపోయింది, ఆడికి ఇక నాయనకి చేయబట్టేమో అని లెక్కలో మాట్లాడుతున్నారు జనాభా.
పథకాలు ఎవరేమన్నారు మాకు అని అంటున్నారు, తీసుకోండి.
పథకాలు ఇచ్చారు అందరికీ, అందకుండా ఎవ్వరికీ లేవు. రాని వాళ్ళకి కూడా మరీ మరీ అడిగి తీసి ఈ సర్పంచ్ గారు అన్నీ తీసి ఇచ్చారు.
సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి వస్తున్నాయి.
అన్నీ అంది ఉన్నాయి, ఎవరికి అందకుండా లేదు.
ఓకే. ఓకే. సో మరి pawan kalyan గారు, చంద్రబాబు గారు ఇద్దరు కలిసి జగన్ గారిని ఓడిస్తా అని అంటున్నారు.
నాటకం ఆడుతుండారు, ఓడి లేరు, అది జరిగే పని కాదు.
ఓకే. సో మీకైతే నమ్మకం ఉంది.
మాకు నమ్మకం, గ్యారంటీ.
Thank you అండి.